మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈరోజు ఒక చీకటి దినంగా ప్రకటించవచ్చు. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బీసీ కులస్తుని ఒక మండల ఎంపీపీగా, అంటే ఒక మండల ప్రెసిడెంట్గా నేను ఈ ప్రొద్దుటూరు మండలానికి నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ, అదే మాదిరి మా భార్య ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక సర్పంచ్ సోమవారపల్లె మేజర్ గ్రామ పంచాయతీకి సుమారు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నాం. ఆ దుర్బుద్ధితో మేము కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఆ కాదరాబాద్ బిర్యానీ హోటల్ పక్కన అది ఒక ముప్పై ఐదు ప్లాట్లు వేసినటువంటి వెంచర్, అది ఒక పట్టా ల్యాండ్. అందులో ప్లాట్ నెంబర్ ఆరు నేను కొనుగోలు చేయడం జరిగింది. అది నేను కొనుగోలు చేసింది కూడా ఈ గవర్నమెంటులో, తెలుగుదేశం గవర్నమెంటులో ఒక ఐదారు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల కిందట నేను కొనుగోలు చేసిన. ఆ కొనుగోలు చేసినప్పుడు ఏడు నెలల కిందట నా దగ్గర డబ్బు లేకపోతే ఒక ఫైనాన్షియర్ దగ్గర అది కుదవబెట్టి అప్పు తీసుకొని అతని పేరుతో రిజిస్టర్ చేయించిన. ఇక్కడ అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం. ఇట్లా చిన్న చిన్న అలిగేషన్స్ వస్తా ఉంటే ఆ కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి, పొద్దుటూరు మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీరు, వీళ్ళు ఇద్దరు కలిసి కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసులోనే ఎక్కడైనా దొంగ డీకేటి పట్టాలు సృష్టించే వాళ్ళని చూసినాం, హద్దుల దగ్గర తగరారు పడే వాళ్ళని చూసినాం. సబ్ రిజిస్టరు సీళ్లు వాళ్ళే సొంతం తయారు చేసుకున్నారు. కొత్తపల్లి పంచాయతీ ఆఫీస్ తనిఖీ చేస్తే ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ సీళ్లు ఉన్నాయి వాళ్ళ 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 ఆఫీస్లో. సబ్ రిజిస్టర్ ఆఫీస్ సీళ్లు దొంగ సీళ్లు వాళ్ళే, దొంగ సంతకాలు వాళ్ళే. ఇత ఈ అలిగేషన్స్ వస్తున్నాయని చెప్పి నాకు కుదవ పెట్టుకున్న తర్వాత నేను నా పేరుతోనే రిజిస్టర్ చేయించుకున్నా. అక్కడ కన్స్ట్రక్షన్ చేయనీలే. ఒక రెండు మూడు నెలల కిందట, రెండు నెలల కిందట కూడా వచ్చి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన. సుమారు పది పదహైదు సార్లు నేను ఇక్కడికి వచ్చి నాకు ఉండబడిన రికార్డు అంతా కూడా సార్కు సబ్మిట్ చేసిన.
అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్ చేసి ఎస్ఐ పెద్ద ఆయన వరదరాజురెడ్డి గారు నిలబెట్టమన్నారు, కొండారెడ్డి నిలబెట్టమన్నారు అని చెప్పి ఎస్ఐ సార్ చెప్పినాడు. ఈ పట్టా ల్యాండ్లో ముప్పై ఐదు ప్లాట్ల వెంచర్ అది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో వెంచర్ వేసినారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై రెండు స్వతంత్రం రాకముందు నుంచి ఉండే రికార్డు అంతా మా దగ్గర ఉంది. పట్టాల్యాండులో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉండేదానికి వరదరాజురెడ్డి కొండారెడ్డి గారి వాళ్ళ పర్మిషన్ ఎందుకు సార్? ఆ మునీరు శివచంద్రారెడ్డి వాళ్ళు వాళ్ళతో ఫోన్ చేయించినారు, అది నిలబెట్టమని చెప్పినారు అని చెప్తారు. అంటే ఎక్కడికి పోతుంది ఈ డెమోక్రసీ?
ఇవాళ ఏం ఇవాళ ఏం జరిగింది సార్?
అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం, సుమారు నెల నెలన్నర నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. నేను ఇప్పుడు కూడా ఆరు ఆరున్నర వరకు కూడా నేను కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి వచ్చిన. తొమ్మిది గంటలప్పుడు శివచంద్రారెడ్డి వాళ్ళ మనుషులు, మునీరు వాళ్ళ మనుషులు దౌర్జన్యంగా ఒక పదహైదు మంది ఇనుపటి గడార్లు, సమ్మెటలు, జేసీబీ అవి గడార్లు సమ్మెటలతో ట్రై చేసినారు. ముందర పక్క ఫ్రంట్ కాంపౌండ్ వాళ్ళంతా పగలగొట్టినారు. మీరు చూసినా కూడా తెలుస్తుంది. అంతలోపల జేసీబీ వచ్చి జేసీబీతో రిమూవ్ చేస్తున్నారు. మాకు అక్కడనే మా మాతో పాటు ఉండే మా వాచ్మెన్ అంటే మా సూపర్వైజర్ అంతా అతనే చూస్తుంటాడు. రాజపల్లి కుళాయి భాష నాకు ఫోన్ చేసి, అన్న వాళ్ళు శివచంద్రారెడ్డి వాళ్ళ మనుషులు, మునీరు వాళ్ళ మనుషులు, మనం నెల నెలన్నర నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, ఇది పడవగొడుతున్నారు వాళ్ళందరూ వచ్చి దౌర్జన్యంగా అంటే, నేను మా భార్య హైదరాబాద్ రా సరళ పోయినాం. మా శ్రేయభిలాసులు కొంతమంది నలభై ఐదు మంది ఉంటే ఫోన్లు చేస్తా చెప్పుకుంటూ పోయినాం. పోయే లోపల వాళ్ళు పదహైదు మంది ఉంటారు. మేము పోయి ఆడకు పోయి ఏమి ఇట్ట పగలు కొడుతున్నారంటే, కొడక నువ్వు యా ఊరినిది సోమవారపల్లి అయితే నువ్వు కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి నువ్వు కన్స్ట్రక్షన్ చేసేంత మొగోనివా, ఇది మా అడ్డా, నువ్వెవరు, నువ్వు మండల ప్రెసిడెంట్ అయితే మా పంచాయతీలోకి వచ్చి ఇది కొత్తపల్లి శివచంద్రారెడ్డి పంచాయతీ అడ్డా, నువ్వేంద్ర వచ్చి కన్స్ట్రక్షన్ చేసేదని చెప్పి నన్ను బట్టలు చించి కొట్టినారు. ఆ ఇనుప రాడ్లు సమ్మెటలతో కూడా దౌర్జన్యం చేస్తుంటే మా భార్య నన్ను అడ్డుకుంది. వాళ్ళు దౌర్జన్యం చేస్తుంటే ఆయన అడ్డుకుంది. నువ్వేమే మాదానా, నువ్వు సర్పంచ్ అని ఏమైనా రెచ్చిపోతున్నావా, నువ్వు సర్పంచ్ అయితే సోమవారపల్లికి సర్పంచ్ అవుతావు, నీకు ఇక్కడేం పని మాలదానా అని చెప్పి ఎక్కువ మాట్లాడితే నిన్ను నీ నీ మొగుణ్ణి ఇద్దరిని ఇక్కడనే చంపి ఈ స్థలంలోనే బూర్సు పెడతామని చెప్పి మరింత దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇరవై రోజులు నెలన్నర నెల నెలన్నర నుంచి పది సార్లు పదిహేను సార్లు పోలీస్ స్టేషన్ తిరిగిన ఎస్ఐ అరుణ్ రెడ్డి సార్ చెప్పిన అంత వింటాడు ఆయన. సార్ వాళ్ళు దొంగ సీలు సార్, దొంగ సంతకాలు, దొంగ సీలు సార్, ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి ఒక ఐదు నిమిషాలు ఎంక్వైరీ చేసి అయిపోతుందంటే ఆయన కొండారెడ్డి వరదరారెడ్డి నిలబెట్టమన్నారు. నిలబెడతాం, ఇదే చెప్తున్నారు. మేము ఏం చేయాలో దానికి?
సీన్లో అభ్యర్థులు ఎవరు ఉన్నారు? వాళ్ళు ఉన్నారా? కొత్తపల్లి సంపద
కొత్తపల్లి కొత్తపల్లిలో ఉంటే అయిపోయి షరీఫు, గౌసు ఇంకొక అతను, ఇంకొక అతను మునీరు వాళ్ళ తమ్ముడు ఒక అతను, వాళ్ళు ముగ్గురు నలుగురు మేము ఐడెంటిఫికేషన్ చేసినాం. కొంచెం చీకటి ఉంది అది. మిగతా ఒక పద్నాలుగు పదహైదు మంది దాన వాళ్ళ అనుచరులే మొత్తం వాళ్ళతో పాటు తిరిగేటే వాళ్ళ కార్లలో తిరుగుతుంటారు కాబట్టి మాకు అర్థమవుతుంది.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వాళ్ళు ఆడ నిలబెట్టి పడగొడుతున్నారు, నిలబడి.
నిలబడి బదగొడుతున్నారు.
అన్న, మీరు పోలీసు వాళ్ళకు విషయం తెలియజేసినారు.
మీ దగ్గర ఈసీ ఉంటుంది, మీ దగ్గర
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నాది ఈ రోజు నిన్న ఎస్ఐ టూ ఇక్కడ కొత్తగా వచ్చిన ఆయన ఎస్ఐ టూ సారు, ఆయనకు వివరంగా చెప్పిన నా సబ్జెక్ట్ అంతా కూడా చెప్తే లేదు లేనా కన్స్ట్రక్షన్ చేసుకో, నీకేం అబ్జెక్షన్ లేదులే కన్స్ట్రక్షన్ చేసుకో అని చెప్పినాడు. నెలన్నర రోజులు నిలబెట్టి మళ్ళీ నిన్న మొన్న కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినా, పది రోజుల నుంచి వారం నుంచి మొదలు పెట్టి ఆయన మళ్ళీ రెండు మూడు రోజుల కిందట కూడా ఏం లేదు లేనా అబ్జెక్షన్ చేసుకొని మళ్ళీ కడుతున్నారంటే ఏం సార్ ఇంత అన్యాయం ఇది. ఆల్రెడీ దీంట్లో ఒక ఆశ్చర్యం చూడండి, మేము కొనింది ఈ ప్రభుత్వంలో ఎవరి దగ్గర కొన్నాం? తెలుగుదేశం వాళ్ళ దగ్గర కొన్నాం. మేము కొనింది తెలుగు తెలుగుదేశం వాళ్ళ దగ్గర కొన్నాం, వాళ్ళే కొనిచ్చింది. అంటే వాళ్ళది కాదు ఆస్తి, వాళ్ళ దగ్గర వ్యాపారం చేస్తారు, వాళ్ళ దగ్గర వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు కొనిచ్చినారు. మార్కెట్ రేట్ కంటే రెండు లక్షలు ఎక్కువ పెట్టినా. ఆ మెయిన్ రోడ్ లో మాది ఫర్నిచర్ షాప్ ఉంది, మాకు కలుస్తుంది అని చెప్పి మార్కెట్ రేట్ కంటే రెండు లక్షల రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నాం మేము, మాకు కలుస్తుంది ఉత్తరోత్తరం అని చెప్పి. కానీ పెద్ద ఆయన మాత్రము నిన్న మొన్న ప్రెస్ మీట్ లో చెప్పినాడు చాలా బాగా, ఈసీలలో నకళ్ళలో ఉండేది అని చెప్పి. ఆయన చెప్పిన దానికి ఈ ప్రొద్దుటూరులో జరుగు జరుగుతున్న దానికి పూర్తి విరుద్ధం. ఆయన శివచంద్రారెడ్డి సలివేంద్రాలు, మజ్జిగలు, నీళ్ళ మజ్జిగలు ఇట దౌర్జన్యాలు చేసి ఆక్రమించి కోట్లు కోట్లు దొంగటి ఆ స్థలాలు భూములు ఆక్రమిస్తే దొంగ మజ్జ సల్ల నీళ్ళ మజ్జిగ, సలివేంద్రాలు, బువ్వ ఎన్నైనా పెట్టచ్చు ఇట చేసే.
దీనిపైన
ఆడ దొరసానిపల్లెలో ఆయన వాళ్ళ వాళ్ళ కాడుండే డాక్యుమెంట్ నెంబరు, ఆ డాక్యుమెంట్ నెంబర్ చూచే ఆ దొరసానిపల్లెలో ఉంది. ఆడికి పోయి వాళ్ళని అడిగితే శివచంద్రారెడ్డి పేరు చెప్తానే, ఓ ఇది శివచంద్రారెడ్డి దృష్టిలో పడిందంట, కాంపౌండ్ కట్టుకోవాలి ఆయన, ఆ ప దృష్టిలో పడితే మంది కూడా పోతాదని చెప్పి వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటున్నారు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశాను.
గతంలో ఫిర్యాదు చేసినా ఇప్పుడు కూడా ఫిర్యాదు చేసినా మళ్ళా
అన్న, ఏదైతే మీరు ఇప్పుడు బిల్డింగ్ కడతా దానికి ప్లానింగ్ అప్రూవల్ అని పంచాయతీ నుంచి తీసుకున్నారా లేదా?
ప్లానింగ్ అప్రూవల్ తీసుకోలేదు, సబ్మిట్ చేస్తాం. ప్లానింగ్ అప్రూవల్ నేను పర్మనెంట్ స్ట్రక్చర్ వేయలే, temporary structure, only temporary shed, ఒక రేకుల షెడ్.
అన్న
బిల్డింగ్ కాదు, అపార్ట్మెంట్ కాదు, ఓన్లీ
అది ఎంపీపీగా మీకు తెలుసు కదా నా ప్లానింగ్ తీసుకోవాలని, ఎందుకని ఇట్లా?
ప్లానింగ్ అప్రూవల్ తీసుకోకుంటే మాకు గ్రామ పంచాయతీ వాళ్ళు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇవ్వాలి కానీ రౌడీలు వచ్చి వాళ్ళ మనుషులు వచ్చి అర్ధరాత్రి పగలగొడతారా పర్మిషన్ తీసుకోకుంటే? కొత్తపల్లి పంచాయతీలో రెండు వేల కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, వంద కూడా ప్లాన్ అప్రూవల్ ఉండవు, పంతొమ్మిది వందలు అనఫిషియల్ కడుతుంటారు, పగలగొడతారా అతనేమి? అది యాక్షన్ తీసుకోవాల్సింది ఎవరు? పంచాయతీ సెక్రటరీ తీసుకోవాలా? రౌడీలకు ఏం పనయ్యా? తెలుగుదేశం పార్టీ గుండాలకు రౌడీలకు ఏం పని? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఏ చిన్న కన్స్ట్రక్షన్ కూడా చేసుకోకూడదా? అది శివచంద్ర అడ్డా అంట. కొత్తపల్లె కానపల్లెలో సిగ్గు లేక మళ్ళీ మాట్లాడుతున్నాడు. కొత్తపల్లె కానపల్లెలో నిన్న రాష్ట్రం అంతా కూటమి వచ్చే డిపాజిట్ లేకుండా పోయినాడు.
శివచంద్ర ఇంటికే పర్మిషన్ లేదు.
అన్న మేము రెండు నెలల నుంచి పోలీస్ స్టేషన్ల పడి తిరిగి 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 పోలీసు వాళ్ళు కాళ్ళు ఒకటి పట్టుకుంది. వాళ్ళు చేస్తాంలే అంటారు, పని పలకరు, చేస్తాంలే అంటారు, ఏం చెయ్యరు. మేము ఉన్నంతసేపు రెండు మాటలు మాట్లాడతారు, పంపించారు. రెండు నెలలు మూడు నెలలు పోలీస్ స్టేషన్ల పడి తిరిగి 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 చాలా అయిపోయింది మాకు.
ఇప్పుడు కట్టుకోమని చెప్తేనే కట్టుకుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ చెప్తానా సవాల్గానే, అదిగినా మాది ఫేక్ అని తేలితే ఆ జరిగే పది సెంట్లే కాదు, మెయిన్ రోడ్లో పద్దెనిమిది సెంట్లు ఉంది, ఇరవై ఎనిమిది సెంట్లు కూడా మొత్తం వదిలేస్తా వాళ్ళకే. అదొకటి కాదు, ఇరవై ఎనిమిది సెంట్లు మొత్తం వదిలేస్తా వాళ్ళకే. ఛాలెంజే. సిగ్గుండాలా? నీతులేమో మీడియాల ముందరకు వచ్చి సత్యచంద్ర మీద నీతులు చెప్తారు. మా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా లీడర్ల మీద ఇన్ని అర ఎన్నెన్నో అల్లరి చేసినారు ప్రొద్దుటూరులో, ఒక్కటి నిరూపించలే. ఈ పొద్దు మేము పబ్లిక్ నిరూపిస్తున్నాం.
ఇప్పుడు మీ పైన పబ్లిక్ గా దాడి చేశారన్న
అవును,
అవును,
సంబంధిత వ్యక్తులు
చేసినారు.
మీ కళ్ళతో చూసినామన్నా.
మేము పోయింది కారులో ముగ్గురము, వాళ్ళు పదహైదు మంది ఉండారు. పోవడం పోవడంలోనే ఏంది అంటే మాకు ఆవేశం రాదా? మా మా స్థలాలు మా కన్స్ట్రక్షన్ ఎవరో మీరు పగలగొట్టేదని మేము అడిగినాము. ఎవరయ్యా మీరు పగలగొట్టినారని అడిగినాము. మీదేంద్ర మా పంచాయతీలోకి వచ్చని చెప్పి ఏం మాట్లాడకుండా కొడుతున్నారు.
ఆ,
ఇద్దరం పోయినాము ఒకటే కారులోనే.
మీ పైన దాడి చేసిన వ్యక్తులున్నా మీకు ఏమైనా ఐడియా ఉందా? ఏమన్నా?
అది ఇచ్చినాం, పేర్లు కూడా ఇచ్చినాం.
పేర్లు ఇచ్చేసినాం, స్టేషన్ లో కంప్లైంట్లు ఇచ్చినాం.
అది పోలీసు వాళ్ళు ఏం న్యాయం చేస్తారో ఏం శిక్ష చేస్తారో అది వాళ్ళకే.